Hi friends, welcome back to our channel. నేను మీ girijana veerudu balu. Friends, నేనైతే ఈరోజు మా ఏజెన్సీ ప్రాంతంలో సీతంపేట మండలం సీతంపేటలోనే సంత అవుతుంది సోమవారం నాడు ఈ మన్యం జిల్లాలో. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద సంత అవుతుంది. ఈ సంతలో అనేకమైనటువంటి తీసుకొస్తూ ఉంటారు. మా గిరిజన ప్రాంతంలో పండేటువంటి ప్రతి పంట చూపిస్తాం, సంత మొత్తం చూపిస్తాం. చాలా పెద్ద సంత ఇది.
ఎలాగెళ్దాం బాబా, ఎలాగెళ్దారా?
భక్తులు కూడా చాలా వచ్చి చాలా తీసుకోవడానికి బాగుంటుంది. చూసారు ఫ్రెండ్స్, ఇది ఎంత ఇదిగా ఉందో. నాకు తెలిసి ఆ గర్ల్స్, అమ్మాయిలు అంటే ఆడవాళ్ళందరూ ఇలాంటివి ఉపయోగించుకోవడం మంచిది. ఎందుకంటే భద్రత లేకుండా పోతుంది ఈ మధ్య కాలంలో. ఇలాంటిది ఒకటి ఉంటే ఎవడైనా అటాక్ చేస్తే పొడి వచ్చు. యాభై వస్తుంది. సూపర్. మామూలుగా వచ్చా ఏమో కొంతమంది అసలు తీసిన బదులు కదమ్మా. తీసుకున్నారు లేదు. ఇవే అలా ఈల్ పైన ఒకటి ఇవ్వా. ఎంత ఇవి? నలభై రూపాయలా?
నేచురల్ వా,
కర్రతో చేసినటువంటి ఒక దువ్వెన. ఇది దేనికి ఉపయోగిస్తారంటే తలలో ఉండేటువంటి ఆ ఈలు ఉంటాయి కదా, ఆ ఈలు తీయడానికి ఉపయోగపడుతుంది. ఇలా చా నిజంగా చాలా చక్కగా ఇలాగ ఎన్ని ఈలు వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో ఈ చక్కనైనటువంటి సంతలో అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట.
తీసుకో తీసుకో.
నలభై రూపాయలు అంటే అమ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఇది కూరగాయల market. ఇది ఇక్కడ నుంచి ఆ చివరి వరకు, ఈ సైడ్ కూడా ఉంది. చాలా పెద్ద ఫేమస్ సంత. ఇక్కడ రెండు రోజులుగా జరుగుతుంది, ఆదివారం నుంచి సోమవారం వరకు. అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల వస్తువులు కూడా ఇక్కడ జరుగుతాయి.
ఇప్పుడు వీడియో తీసి మాకు కావాలి వీడియోగ్రాఫర్ దొరక్క ఏం చేయాలి?
చూడండి ఫ్రెండ్స్, చేత్తో అల్లినటువంటి బ్యాంబో స్టిక్స్తో అల్లే చాలా అద్భుతంగా అల్లుతారు. అవి కూడా ఇక్కడ దొరుకుతాయి.
మామూలుగా వీడియో వీడియో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది బ్యాంబో స్టిక్స్ తో తయారు చేసిన మానే. నిజంగా అద్భుతం. దీనికి ఈయన చక్కగా అల్లేసి తీసుకొచ్చి ప్రతి సోమవారం అమ్ముతూ ఉంటారు. ఇది కొనుక్కుంటారు, ఎదురులు కొనుక్కుంటారా? ఎదురులు కొనుక్కుంటారంట. ఎంత ఉంటుందండి ఇప్పుడు దీని కాస్ట్? తొంభై రూపాయలు అంటే ఇది. కానీ చాలా గట్టిగా ఉంటాయి. ఏదైనా మనం ఉపయోగించుకోవచ్చు అన్నమాట. వస్తువులు ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకేమైనా చేసుకోవచ్చు అన్నమాట.
చేపల market ఫ్రెండ్స్, ఇది ఏరియా మొత్తం చేపల market అని చెప్పాను కదా.
వెజిటేబుల్స్
చాలా పెద్ద market ఏదంటే సీతంపేటలో, సీతంపేట సంతనే. ఇక్కడికి వచ్చేసరికి ఇది మొత్తం ఉన్న వెజిటేబుల్ కూరగాయలు దొరికే సంతలో దొరికే వెజిటేబుల్ ఏరియా ఇదంతా.
సీతాఫలాలు
ప్రతి ఒక్క
ఫ్రెండ్స్, సీతంపేట సంతలో అన్నీ దొరికి, ఒకటి కాకుండా అన్నీ దొరుకుతాయి చూడండి.
అన్నీ దొరుకుతాయి. మీరు వచ్చి సందర్శించవచ్చు, తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇవి గాజులు, ఇక్కడ చేతికి వేసుకునే గాజులు. ఈ మొత్తం అన్ని అనేక రకాలైనటువంటి, మరి ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు, అన్ని రకాల వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. అందుకు అందరూ కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి, ఆహ్వానించండి.
మా యొక్క సీతంపేటలో పెద్ద సంత ఏదంటే సీతంపేట సంతనే ఏరియాకి. రెండు రోజులు జరిగినటువంటి సంత ఇది.
ఆదివారం సోమవారం.
ఆదివారము సోమవారము. ఎంత ఫేమస్ అంటే చాలా ఫేమస్.
ఫ్రెండ్స్, ఈ వీడియో కన్నా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. రేట్లు ఎక్కువ. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఆ, ఈ సంతలో బట్టలు కూడా దొరుకుతాయి. చాలా మంది మా ఏజెన్సీ ప్రాంతం నుండి వచ్చినటువంటి వాళ్ళు బట్టలు కూడా కొత్త బట్టలు కొనేసుకుని వెళ్తూ ఉంటారు. బాగుంది.
మూడు మూలతేనే బయట రాలేదు మరి.
అనేసారు.